ప్రియమైన విద్యుత్ ఉద్యోగులారా, దయచేసి యథార్థాన్ని గ్రహించండి. మన విద్యుత్ సంస్థలు అగాధంలో లేదా ధ్వంసం అవ్వటానికి ఎవరు ముఖ్య కారకులనే విషయాన్ని మనమందరం తీక్షణంగా ఆలోచించి ఈ యొక్క అగాధం నుండి, అంటే ధ్వంసమైన విధ్వంసమైన విద్యుత్ సంస్థని పునర్నిర్మిస్తున్నటువంటి సీఎండీలకు నమస్కరిస్తూ, అందుకు సహకరిస్తున్నటువంటి ప్రభుత్వానికి నిజంగా హెడ్సప్ చేస్తూ, ఇప్పుడు ఒక కొత్త కోణం. నిన్న పేపర్ చూశాను, ఇవాళ పేపర్ చూశాను, ఎప్పుడు చూసినా కూడా రఘుమారెడ్డి చేసిన అరాచకం, దురాగతం, అసలు ఆయన చేసిన కకృతి పనుల వల్ల ఎంతమంది మనోవేదనకు చెందారో మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం రఘుమారెడ్డి అనే ఆయన ఒక స్వార్థ బుద్ధితో కొన్ని వేల కోట్ల రూపాయలు వెనకేసుకోవటం బాధాకరం. ఇప్పుడు నిన్ననే నేను ఒక మళ్ళీ ఇంకొక ఆర్టికల్ చూశాను. నిజంగా ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనాలు. ఎందుకంటే ఆయన గత ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి అవినీతిని వాడవాడలా పల్లె పల్లెలా అందరినీ చేరే విధంగా చేయాలి అని చెప్పడం, పిలుపునివ్వటం దేనికి సంకేతం అంటే మళ్ళీ ధ్వంసమైనటువంటి విద్యుత్ సంస్థ లాంటి అన్ని సంస్థలు పునర్నిర్మాణం కావాల్సిన ఆవశ్యకత ఉంది. మనతో పాటు మన భావి జీవితం మళ్ళీ కింది స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళందరూ, అంటే ఇప్పుడు చూడండి, నిన్న అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆయనకి నమస్కరిస్తున్నా, సింగరేణిలో ఎందరికో పర్మనెంట్ జాబ్ ఇచ్చి వాళ్ళ యొక్క జీవితంలో వెలుగు నింపారు. కానీ ఆర్టిజన్ సహోదరులు ఎంత మొత్తుకున్నా కూడా, అంటే కొన్ని కొన్ని దఫాదఫాలుగా మీ యొక్క యాజమాన్యం వాళ్ళకి నయవంచనకు గురి చేశారు. ఎందుకంటే నిన్న పేపర్లు చూశారు కదా, అయిన వాళ్ళకి పప్పు బెల్లం కాని వాళ్ళకి సున్నమని. అంటే రఘుమారెడ్డి గారు ఎవరికి జాబ్ ఇవ్వాలనుకుంటే ఆయనకి అనుకూలంగా జాబ్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అతనితో పాటు అంటే ట్రాన్స్కో సీఎండిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు గారు మరియు తర్వాత గోపాలరావు గారు వాళ్ళు చేసిన నిజంగా దుర్బుద్ధితో, అసలు కకృతితో, లోభీ గుణముతో వాళ్ళ స్వార్థమే పరమావధిగా సంస్థని నట్టెట్ట ముంచి సంస్థ ఉద్యోగుల్ని వాళ్ళ యొక్క జీవితాన్ని కాలరాశారు. ఇప్పటికీ రిటైర్ అయిన వాళ్ళు ఎందరో తొలగిపోయారు. కానీ ఇప్పటికీ ఒక అతను ఉన్నాడు, అతని పేరు చెప్తే బాగోదు, కానీ రిటైర్ అయినా కూడా సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం లేకుండా ఆయన ఇంకా ఆ స్థానంలో కొనసాగుతుండు. మిగతా వాళ్ళందరూ నిజాయితీ పరులు, నీతిమంతులు, భయానికి ఎందుకు మనకెందుకు అని చెప్పి అడ్వాన్స్ గా రిజైన్ చేసి పోయారు. కానీ ఇప్పుడు రెడ్కో చైర్మన్ పాపం ఆయనకి సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉందో లేదో తెలియదు. కేసీఆర్ కనపడితే కాళ్ళ మీద పడ్డ మన రెడ్కో చైర్మన్ గారు. అంటే నేను ఒకటే చెప్తున్నా, కోదాడ వచ్చినప్పుడు అందరేమో ఆయన కేసీఆర్కి నమస్తే సార్ నమస్తే నమస్తే అని పెడితే మన రెడ్కో చైర్మన్ గారు బోర్ల పడి కాళ్ళ మీద పడ్డాడు. అంటే చూడండి, ఇప్పటికీ నిన్న మా మన గ్యాంగ్ పోయి ఫోటో తీసే వరకు కూడా ఆయన వెనకాల కూర్చొని వెనకాల కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. అంటే మన వాళ్ళు పోయి ఎప్పుడు ఫోటో తీస్తున్నారని తెలవగానే అమ్మంటే కేసీఆర్ ఫోటో తొలగించారు. కాబట్టి రెడ్కో చైర్మన్ లాంటి వాళ్ళు ఇంకెవరైనా సరే ఏ వ్యవస్థలో మన ఇప్పటికైనా రిటైర్ అయిన వాళ్ళందరూ సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉండి ఉన్నట్లయితే, మీలో మానవత్వం ఉండి ఉన్నట్లయితే ఇంకా ఇంతవరకు దోచుకునేది చాలదా? ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఎప్పుడైతే మిమ్మల్ని నియమించారో లేదా వాళ్ళ ఆధీనంలో పనిచేస్తున్నట్టు ఇంకా నటన చేయకండి. ఇప్పటికైనా సరే రెడ్కో చైర్మన్ కి ఆయనకి సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉంటే, అరే భయ్ మంత్రులు నీకు బంధువు, నువ్వు ఎట్లా అంటావా? నాకు బంధువు కాదు, నాకు ప్రాణం. ఎందుకంటే నేను ఖమ్మం జిల్లా వాసిని, నాకు ప్రాణం కాబట్టి దయచేసి మా బంధువు, మా కులం, తొక్క తోలు అవి అట్లానే వాడకండి. దయచేసి దయచేసి దయచేసి. ఇది పునర్నిర్మాణం దశలో ఉంది ఇప్పుడు, ధ్వంసమైన వ్యవస్థ. అదే మొన్న నేను ఇంత ఇన్ని కంప్లైంట్ చేసినప్పుడు ఏ ఒక్కడు కూడా చప్పుడు చేయలేదు. కొన్ని వేల కోట్ల వేల కోట్ల వేల కోట్లని ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ కూడా తీక్షణమైన లోతైన విచారణ జరిగినట్టయితే రఘుమాది రెడ్డి ఇప్పుడు నూట ముప్పై సంవత్సరాలు ఆయన జైల్లో ఉండాలి అంటే మీరు అనుకోవచ్చు, అంటే ఒక్కొక్క దాని అవినీతికి ఒక్కొక్క రకంగా శిక్షలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. నా దగ్గర ఉన్న ఆధారాలే చాలు. మేడ్చల్ జోన్లో పాపం మన ఆనంద్ సార్ ఆయన అమాయకత్వము, ఆయన యాక్షన్ బాగానే చేస్తాడు, నిజంగానే ఆయన మొత్తం తెలిసినట్టు యాక్షన్ చేస్తారు. ఆఫీసర్ల దగ్గర అయితే అబ్బో ఆయనంత మనగాడలేడు అంటారు. నేను చేసిన ప్రతి ఒక్క కంప్లైంట్ కి, నేను చేసిన కంప్లైంట్ నన్ను కంప్లైంట్ నన్ను పిలవకుండా ఎట్లా క్లోజ్ చేస్తారండి? ఇప్పటికీ జో బైడెన్ గారి ఒక్క విషయంలోనే ఆనంద్ సార్ పాపం, అంటే ఆనంద్ని ఏదో కించపరచాలని కాదు, కానీ ఆయన మహానటన, ఓవర్ నటన, ఓవర్ యాక్షన్ వల్ల ఏదో ఊహించుకుంటుండు. కానీ ఇప్పటికీ మేడ్చల్ జోన్ లో జరిగినటువంటి పనులను కనుక మనం తీసినట్టయితే మినిమం ఎక్కువ తక్కువ కాకుండా ఒక వెయ్యి కోట్లైనా సరే రికవరీ చేయవచ్చు. లేకుంటే అధికారులు మొత్తం కటకటాల పాలవుతారు. ఏంటి తమాషా చేస్తున్నారా? ఇప్పటికీ రేవంత్ రెడ్డికి నేను నమస్కరిస్తున్నాను, ఎందుకంటే ఆయన భావజాలం, ఆయన పునర్నిర్మించే క్రమంలో ఆయన చేస్తున్న తపనకు హ్యాండ్సప్ చేస్తున్నాను. అందుకు మనం కూడా చేయూతనిద్దామండి. శ్రీరామచంద్రుడు లంకను దాటేటప్పుడు హనుమంతుడు గాని కోతులు గాని చివరికి లాస్ట్కి ఉడత ఉడత కూడా చేతనైన శక్తి, అంటే ఉసుకలో పోవటం, తడిచిపోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ మునగటం, ఉసుకలో అంటే ఉడత భక్తిగా ఉడత కూడా సహాయం చేసిందే కదా. నేను కూడా అట్లే చేస్తున్నాను. కాబట్టి మన వ్యవస్థ బాగుపడాలి, వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరుడికి న్యాయం జరగాలి. ఇప్పటికీ ఇప్పుడు నిన్న చూడండి, సింగరేణి వాళ్ళకి ఏ విధంగా అయితే పర్మనెంట్ జాబ్ ఇచ్చారో అలాగనే ఆర్టిజన్ సహోదరులు వాళ్ళ మనోవేదన కొందరు రిటైర్మెంట్ దగ్గరకు రావడం జరిగింది, కొందరు రిటైర్మెంట్ కూడా అయ్యారు. ఈ సంవత్సరాలు పదుల కొద్ది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతున్నా కూడా ఏ ఒక్క సీఎండి కనికరించలేదు. కానీ పేపర్లో చూసిన తర్వాత ఎంత కకృతి లోబి ఉడుముతో పోస్టింగులు ఇచ్చుకున్నారో బా అర్థమవుతుంది. అవన్నీ ఎందుకండి, అదే కులానికి చెందిన, అంటే నేను రెడ్డి కులంలో తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళు ఉన్నారు, గుణ గుణవంతులు ఉన్నారు. ఒక్కొక్కరు నిజంగా అసలు వాళ్ళ మేధాశక్తిని చూసి రేవంత్ రెడ్డి లాంటి ఆణిముత్యాన్ని చూసి పులకరించిపోతున్నా. కానీ అదే రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి సిహెచ్ కొండల్ రెడ్డి సిద్దిపేట, సిద్దిపేట వాసి ఒకటే అన్నాడు రఘుమారెడ్డి గురించి. ఏమన్నాడు చెప్పనా? అసలు రఘుమారెడ్డి మా కులంలో చెడి పుట్టిండు అన్నాడు. నాకు బాధ అయింది. అరే ఏమైంది బాస్ అన్న, నన్ను ఈ విధంగా మోసం చేశారని ఆయన కాగితాలు చూసిన తర్వాత నిజంగా నేను అవాక్కైపోయినా. ఒక వ్యక్తికి ఒక న్యాయం, ఇతనికి ఒక న్యాయం చేసినాడు అంటే సొంత కులం వాళ్ళని కూడా ముంచిన వ్యక్తి రఘుమారెడ్డి. కాబట్టి అందరి మీద లోతైన తీక్షణమైన విచారణ జరపాలని, ఆ విచారణలో నేను చేసిన కంప్లైంట్లలో నన్ను కూడా పార్టీని చేసినట్టయితే పక్కా న్యాయం జరుగుతుంది. మేడ్చల్ డివిజన్లో దాదాపు ఎక్కువ కాకుండా వంద కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు పక్కా మనం రికవరీ చేయవచ్చు. జో బైడెన్కి సంబంధించిన అంటే అమెరికా కన్సల్టెన్సీ కన్సోలేషన్కి సంబంధించిన ఒకే ఒక దాంట్లోనే దాదాపు నాలుగు కోట్ల వరకు మనం రికవరీ చేయవచ్చు. అట్లాంటిది మన ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రెడ్కో చైర్మన్ గారు చేసిన దాష్టికం వల్ల కూడా కొన్ని వర్కులు ఉన్నాయి. ఒక్కొక్క వర్క్ రెండు రెండు సార్లు అంటే కోట్లలో బిల్లు ఎత్తుకోవడం బాధాకరం, శోచనీయం. కాబట్టి మీరందరూ కనుక తెలంగాణ ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు నేను చేస్తున్న దాంట్లో మనం కూడా జరిగిన అవినీతిని వెలికి తీసే భాగంలో మనవంతు కృషి చేస్తున్నాము. మనం కూడా వ్యవస్థ బాగు కోసమే అని మీరందరూ భావించాలని, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా దీంట్లో భావాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకోవాలని ఈ పేపర్లలో రోజు వస్తున్న పరంపరని చూస్తుంటే నాకైతే పొరిపోతుంది. మరి రఘుమారెడ్డి గారు కూడా నిజంగా ఆయన ఓపిక, ఆయన సహనం, ఆయన యొక్క నిజంగా ఇంత వస్తున్నా కూడా ఆయన నిబ్బరతని చూసి మనము అర్థం చేసుకోవచ్చు నిజంగానే ఎంత దోచుకున్నాడు అని. కాబట్టి దయచేసి దోచుకున్న పైసలు రికవరీ అయ్యే వరకు మీరందరూ కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మన దేవాలయం లాంటి విద్యుత్ సంస్థను కాపాడుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సీఎండి నిజంగా ఆ వాళ్ళ యొక్క సాయశక్తుల నిద్రపోకుండా కూడా నిద్రాహారాలు ఇప్పుడు చూడండి, నిన్న మొన్న కూడా నేను పేపర్లో చూస్తుంటే నిజంగా పులకరించి పోతున్న గృహజ్యోతి విషయంలో ఒక్కొక్క సీఎండి రాత్రులు కానీ పగలు కానీ మా tsspdcl సీఎండి అయితే స్వతహాగా పనితీరుని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కానీ పాత సీఎండి అలా కాదు, ఎప్పుడు ఎప్పుడు ఏ ఫైల్ వస్తుందా, ఏ ఫైల్ ఎవడికి పోస్టింగ్ ఇవ్వచ్చు, ఎవరిని ఎట్లా మోసం చేయవచ్చు, ఎవరిని ఏ విధంగా దెబ్బ కొట్టవచ్చు, ఎవరిని ఏ విధంగా కించపరచవచ్చు, ఎవరిని మానసికంగా దెబ్బ కొట్టవచ్చు. ప్రధానమంత్రి నుంచి వచ్చిన లెటర్ని కూడా పక్కన జీరో చేస్తారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఏ అంటే చెప్తున్నా ఆ దగ్గర ఉన్న లీగల్ వ్యవస్థ ఇల్లీగల్, ఇల్లీగల్ లాంటి లీగల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఒక పాలసీ మ్యాటర్ని అంధకారంలో రూపొందించుకున్న రఘుమారెడ్డి గారు పాలసీ మ్యాటర్ని అడ్డం పెట్టుకుని ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేటు ఇంతవరకు దాని మీద మన ఎంక్వైరీ జరగలేదు. ఒక నేను ఇన్నిసార్లు కాంప్లీట్ చేసినా ఇన్ని కోట్లు పదమూడు వందల కోట్లు పక్కా రికవరీ చేయవచ్చు అని చెప్పినా కూడా ఇంతవరకు పాలసీ మ్యాటర్ అంటే ఒక్కొక్క డివిజన్లో ఏ ప్రాతిపదికన డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఇచ్చారు అని దాని మీద ఇంతవరకు ఎంక్వైరీ జరగలేదంటే దీని మీద నిజంగా రఘుమారెడ్డి గారు బలమైన ఉక్కు పాదంతో అందరినీ ఏ విధంగా ఇబ్బంది పెట్టిండు, కానీ ఆయన ఏ విధంగా దోచుకున్నాడు అనేది అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా ఒక్కరిది కాదు, మీది కూడా ఉంది. కాబట్టి షేర్ చేయండి. షేర్ చేసి సమాజానికి చేర్చగలరని భావిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.